తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో వినాయక నిమజ్జనంలో ఉద్రిక్తత నెలకొంది. కొవ్వూరు పట్టణంలోని ఒకటో వార్డు రాజీవ్ కాలనీకి చెందిన వినాయక నిమజ్జన యాత్రలో అల్లరి మూకలు రాళ్లు రువ్వడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలుసుకున్న పోలీసులు భారీ ఎత్తున వినాయకుడు ఊరేగింపు చేసే ప్రాంతానికి చేరుకుని అల్లరి మూకలను చెదరగొట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆధ్వర్యంలో డీఎస్పీలు, సీఏలు, ఎస్ఐలు ఘర్షణ జరిగిన ప్రాంతంలో పహారా నిర్వహిస్తున్నారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ పోలీస్ శాఖ సూచనలు చేస్తూ అల్లరి మూకలను సర్దుబాటు చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో వినాయకుని శోభాయాత్ర సందర్భంగా గురువారం రాత్రి జరిగిన రాళ్ల దాడిని, అల్లర్లను నియంత్రించడానికి శ్రీరామ కాలనీ వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం కొవ్వూరు వచ్చిన ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ యువత క్రిమినల్ కేసులో ఉంటే భవిష్యత్తు దెబ్బతింటుందని, కావున యువత ఎటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడవద్దని సూచించారు.
కోసం ఇక్కడ పెట్టున్నాము. వాళ్ళ కారణంగా ఇతరులకి ఇబ్బంది కూడా కలగకూడదు కాబట్టి ఇక్కడ D S Ps, additional S P and other force తీసుకొచ్చేట్టు. ఏంటంటే దీని తాలూకు ముఖ్య ఉద్దేశం, అక్కడ ఉండే ప్రజల్లో కూడా చాలా మంది శాంతి కాముకులు ఉంటారు. ఆ కాలనీస్ లో ఉండే ఎయిటీ పర్సెంట్ శాంతి కోరుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. So I request all the people, వీళ్ళందరినీ కూడా ముందు let them calm down, కిందకి రావాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఫర్దర్గా కేసులు కట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకే తెలుసు ఎవరెవరు తప్పు చేశారు ఏంటి అన్నది. టెలింగ్ వాళ్ళు ప్రస్తుతానికి పీస్ మెయింటైన్ చేయాలి, శాంతి మెయింటైన్ చేయాలి. రెండు కాలనీస్లో శాంతికి భంగకరంగా ఎవరు ప్రవర్తించినా police will take action, there is no doubt. So ఓవరాల్గా బై ఈవినింగ్కి ఎవరెవరు చేశారు అనేది మనకు ఒక అవగాహనకు వస్తుంది. వచ్చిన వెంటనే we will take action. But remaining శాంతిగా బతికే, ఇప్పుడు చాలా మంది స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, లేడీస్ బయటకు వెళ్తున్నారు. ఇదేంది ఇది ఈ సంస్కృతి, అక్కడికి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చినప్పుడు పాపము ఆ లేడీస్ అందరికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి మేము. సో పోలీస్ మాత్రం కరెక్ట్ కాదు వీళ్ళు చేస్తున్నది. కాబట్టి police will be very tough. ఎవరు కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే మేము ఊరుకునేది లేదు.
సార్, ఇటువంటి సెన్సిటివ్ ఏరియాలు మీరు గుర్తించుకోవడం మీ లోపమంటారా?
సెన్సిటివ్ ఏరియాస్ ఆల్రెడీ గుర్తించారు, చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇన్స్పెక్టర్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, హోమ్ గార్డ్స్ ఉన్నారు. మనం ఎంత తీవ్రంగా అవుతుంది, మనుషులు చక్కగా చేసుకుంటారు అనుకుంటారు. బట్ ఇది కొత్తగా వేరే దగ్గర మేము పెట్టాము సెన్సిటివ్ అని.
గత రాత్రి వినాయక చవితి సందర్భంగా రాజీవ్పేట నుంచి ఊరేగింపు మొదలైంది. అది ఉదయం పదకొండు గంటలకి దేవుడిని వాళ్ళ ప్రాంతంలో ఊరేగించుకొని దాని నిమజ్జనం నిమిత్తమై బయలుదేరి వస్తున్నారు. వస్తుంటే ఈ తునిపేటలో కొంతమంది కుర్రోళ్ళు ఆ, ఏదో కవ్వింపు చేశారంట వాళ్ళని. ఆ, గతంలో ఉన్న వాళ్ళకి ఇల్ ఫీలింగ్స్ తోటి వీళ్ళని కామెంట్ చేస్తే వీళ్ళు వాళ్ళు వెర్బల్ ఆల్టర్కేషన్ అయింది. ఆ సందర్భంగా ఆ, ఇరు వర్గాలు అటు ఇటు గ్యాదర్ అయ్యి రాళ్ళు విసురుకున్నారు. వెంటనే ఆ, అప్పటికే ఇక్కడ సీన్లో ఉన్న మా టౌన్ ఇన్స్పెక్టర్ విశ్వం గారు, అదేవిధంగా వారి సిబ్బంది వారిని నచ్చచెప్పి ఎటువంటి పంపిస్తున్నారు. ఆ, ఈ విషయం తెలిసి దగ్గరలో ఉన్న కొవ్వూరు రూరల్ సిఐ గారు, కొవ్వూరు రూరల్ ఎస్ఐ గారు మరియు కొంతమంది సిబ్బంది వచ్చి అందరినీ ఇక్కడ నుంచి ఎటువంటి డిస్పోజ్ చేయటం అయింది. ఈ సందర్భంగా ముగ్గురికి దెబ్బలైనాయి, ముగ్గురికి హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళే అక్కడ నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నారు. చిన్న చిన్న గాయాలయ్యి ఈ రాళ్ళు వేసుకున్నప్పుడు తగిలిన దెబ్బలు అవి. ఈ సందర్భంగా రెండు పక్షాల మీద కేసులు కట్టాం. రాత్రి నుంచి ఇక్కడ పికెట్ వేసాం. పికెట్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఫర్దర్గా ఆ, మేము చూసుకుంటున్నాం. అదేవిధంగా ఎల్డర్స్తో కూడా ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇదంతా కూడా ఈ కుర్రోళ్ళు ఈ జులైగా తిరిగే బ్యాచ్ ఇలాంటి వాళ్ళు చేసిన పని ఇది. యాక్చువల్గా పెద్దవాళ్ళందరూ బాగానే ఉంటారు, కలిసిమెలిసే ఉంటారు. ఆ, వాళ్ళ ప్రోగ్రామ్స్కి వీళ్ళు వెళ్తారు, వీళ్ళ ప్రోగ్రామ్స్కి వాళ్ళు వెళ్తారు. చిన్న ఇష్యూని ఈ ఎవరైతే ఆకతాయిగా తిరిగే కుర్రోళ్ళు చేసిన చిన్న పనికి అది ఫ్లేరప్ అయింది. ఆ, వాళ్ళు కూడా పెద్ద మనుషులు వచ్చి ఎటు అటు తప్పని చెప్పి తీసుకెళ్ళిపోయారు. ఫర్దర్గా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము పికెట్లు వేసుకున్నాం. మా సిబ్బంది అంతా ఇక్కడ ఉన్నారు. ఆ, మేము ఫర్దర్గా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూస్తాం. అదేవిధంగా రెండు కేసులు కట్టాం. ఆ కేసుల్లో కూడా మేము చట్ట ప్రకారంగా ఆ, ఈ రాళ్ళు తగిలినప్పుడు రూరల్ ఎస్ఐ గారికి ఓ రాయి తగిలింది, కాళ్ళ తగిలింది. అదే పెద్ద ఇష్యూ కాదు, అది ఆస్తి నష్టం ఏం లేదండి. అంటే ఒక బండి మోటార్ సైకిల్ ఒకటి పగలగొట్టారు, ఆ, మిగతాది ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ, తర్వాత ఆ, వీళ్ళు రాళ్ళు వేసుకున్నప్పుడు ఇంటి దగ్గర అవి పడినాయి. ఆ, అవి కూడా సకాలంలో ఇన్ టైంలో మా ఎస్ఐలు, మా ఇన్స్పెక్టర్స్ అందుబాటులో ఉన్న మిగతా సిబ్బంది కూడా రావడంతో దీని మీద తదుపరి ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా పీస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ సందర్భంగా మేము ఇక్కడ ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎటువంటి ఫర్దర్గా ఎటువంటి కవ్వింపు చర్యలకి పాల్పడొద్దు. అదేవిధంగా బయట నుంచి కూడా ఈ ఏరియాకి ఎవరు ఆ, కులాల పేరు చెప్పో లేకపోతే అదే ఇంకో విధమైన పేరు చెప్పో ఇక్కడికి ఎవరు రావద్దు. ఇక్కడ ఎటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాం, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఎవరైనా వస్తే ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాం, ఎవరు రానేమో. కాబట్టి ఇక్కడ విషయాన్ని మేము చట్ట ప్రకారంగా డీల్ చేస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం. ఎవరు కూడా ఇక్కడికి రావద్దని, అదేవిధంగా ఇక్కడ విషయాలు జోక్యం చేసుకోవద్దని, ఏ కుల సంఘాలు కానీ ఎవరు కూడా రావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.